నమస్తే అండి, మీ పేరు?
కొండారెడ్డి.
కొడాలరెడ్డి.
కొండారెడ్డి.
కొండారెడ్డి గారు. సార్ చెప్పండి, ఈసారి మైదుకూరులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మైదుకూరులో ఇప్పుడు యాదవ్ గెలుస్తాడు.
అంతేనా? ఓకే, ఎందుకని?
ఎందుకనంటే అతను 2 సార్లు పెట్టాడు, ప్రజలు బాగా లెక్క డబ్బు పెట్టినాడు. అతను మంచి వ్యక్తి కాబట్టి, దుర్మార్గుడు కాదు. ఎప్ప రెండు మాటలు ఏం రకరకాల చేసినాం. నెక్స్ట్ ఈసారి మాత్రం చేయరు, అదే యాదవ్గా చేస్తున్నారు. ఆడ చేసిన రైతుకు ఒక మేలు చేయలే. ఏటికి ఈసారి చేయరు, వచ్చేది Tdp వస్తుంది.
అంతే అంటారు. ఓకే
సార్ సుధాకర్ యాదవ్ ఖచ్చితంగా గెలుస్తాడు.
ఓకే
రఘురాముడు 2 సార్లు చూసినారు కాబట్టి ఈసారి బేరు. అతను సొమ్ము తిన్నారు బాగా, యాదవ్ సొమ్ము 2 మాటలు తిన్నారు బాబు, ప్రజలకు అందరికీ ఇచ్చినాడు. ఈసారి బేకుంటే మా అసలు మానం ఉండదు.
ఓకే
అంతే. ఏమంటే ముసలి ఇద్దరు వాళ్ళకు ప్యాటి డబ్బు వచ్చి మంచికి 5 లక్షలు.
ఓకే.
అందుకోసమే మేము Jagan కి పెడతాం, Jagan కి పెడతామని వాళ్ళు అంటారు. అది.
నమస్తే అండి, మీ పేరు?
కృష్ణారెడ్డి.
కృష్ణారెడ్డి గారు, ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మైదుకూరులో?
Jagan.
Jagan అంటే రఘురామ్ రెడ్డి గారు.
రఘురాముడు గ్యారెంటీ గెలుస్తాడు.
ఓకే, ఎందుకు సార్ ఆయనకి 10 years నుంచి వాళ్ళే చేస్తున్నారు సార్, ఎవరు మార్పు కోరుకోరా?
ఈసారి
అంటే 10 ఏళ్ల నుంచి రఘురామ్ రెడ్డి గారు వైసీపీ పార్టీయే గెలుస్తుంది కదా మైదుకూరులో, అంటే ఈసారి ఏం మార్పు కోరుకోరా అంటున్నా.
మార్పు ఏం కోరుకోం.
ఓకే
వాళ్ళు మంచి పనులు చేస్తారు. అమ్మఒడి కానీ రైతు భరోసాలు కానీ ఏం ఇస్తారు.
ఓకే
దానివల్ల మటు ఖచ్చితంగా ఆయనకే ఓటు మటుకు.
ఓకే.
అది
ఎందుకు నా సుధాకర్ యాదవ్ గారు కాదు?
సుధోయ కానీ ఆయన అన్న ఉండేవాడు, ఆయన ఎవరో ఎన్నికలు మేము పోయి ఆయనకి ఈ కాజీపేట మండలంలో తక్కువ వేయటం ఆయనకి.
ఓకే, మీరు చెప్పండి, మీ పేరేంటి?
ఎస్ రామశివారెడ్డి.
ఓకే.
మాకేమి ఇబ్బంది లేదమ్మా. నాకు సంవత్సరానికి 1,50,000 వస్తుంది. నా భూమి 45 కింటుంది. రైతు భరోసా పడుతుంది. నాకు పింఛని వస్తుంది. ఇబ్బందే లేదు. ఆయనే కావాలి మాకు.
ఓకే.
Chandrababu అంటే పెద్ద, మేము ఒకప్పుడు సాటర్లు దాపెట్టుకున్నాము,
ఉదయం వస్తారా బండకాడికి రాకూడదు.
అంత టార్చర్ చేసిండ్రు.
పెట్టే ఈ దమ్ము అయితే అదే అట్టంటే దెంగులు వచ్చేది.
ఇప్పుడు కరెంటుకి ఇబ్బందిలే, మోటార్కు 30 రూపాయలు, ఇంటి బిల్లు కాలినంత,
ఇప్పుడు ఊర్లో ఇదో ఊర్లో దీనికి వచ్చేది.
ఏమి ఇబ్బంది లేదు. మాకు ఈ ప్రభుత్వమే కావాలి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు నరసింహ.
నరసింహ గారు, ఎలా ఉందండి సార్ మీ దువ్వూరు మండలం కానీ మీ ఇడమడకాలో ఓవరాల్ మైదుకూరులో ఎలా ఉంది, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఈసారి అయితే పక్కా పుట్టా సుధాకర్ యాదవ్ గెలుస్తారు, కంపల్సరీ గెలుస్తారు.
ఎందుకు అంత స్ట్రాంగ్గా చెప్పగలుగుతున్నారు ఈసారి గెలుస్తారని?
ఎందుకంటే ఇక్కడ చూసే అరాచకాలు కానీ ఇంకొకటి కానీ ఏదైనా ఏదైతే వాళ్ళదైతే అంతా అరాచకంగానే ఉంది, ఇంకొకటైతే ఏం లేదు.
ఓకే,
ఒక్కటి సక్రమంగా చేయడం లే రఘురామరెడ్డి గారు.
రఘురామ్ రెడ్డి గారు.
మాకు ఇళ్ళ పట్టాలు ఇప్పిలే, వాళ్ళ వైసీపీ వాళ్ళకు మాత్రమే ఇప్పించారు కానీ Tdp వాళ్ళకు ఒక్కరికి కూడా ఒక ఇళ్ళ పట్టా కూడా రావడం లే, రాలేదు. రేషన్ కార్డు కూడా రాలేదు. నాకు ఇప్పటికీ దాదాపు మ్యారేజ్ అయ్యి 12 years అయింది, ఇంతవరకు నాకు రేషన్ కార్డే లేదు.
ఎందుకు ఇవ్వట్లేరా? ఎందుకు ఇవ్వట్లేరు అసలు?
వాళ్ళు నేను ఏదో ఒక వంక పోయినా కూడా వాళ్ళు ఏదో ఒకటి చెప్తానే ఉన్నారు. మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ తేపండి, లేదంటే మ్యారేజ్ది ఫోటో తేపండి, లేదంటే మ్యారేజ్ది కార్డు తేపండి, ఏదో ఒకటి చెప్తానే ఉన్నారు. కానీ ఇప్పటికైతే ఒక 100 సార్లు ఎంఆర్ ఆఫీస్ కాడికి కానీ సచివాలయం కాడికి కానీ తిరిగినా కానీ ఇంతవరకు మాకు ఒక్కసారి కూడా స్పందించాలి. మేము పక్క Tdp కాబట్టి వాళ్ళు ఇప్పుడు Tdp వాళ్ళను ఒక రకంగా చూస్తున్నారు, వైసీపీ వాళ్ళను ఒక రకంగా చూస్తున్నారు. ఇప్పుడు ఊర్లో పోయి అడిగితే కానీ ఎవరిని అడిగినా సరే Tdp వాళ్ళకు ఒక్కరికి కూడా ఇల్లు పట్ట రాలే, అంతా వైసీపీ వాళ్ళకు ఎవరైతే సక్రమంగా వాళ్ళకు పలుకుతున్నారో వాళ్ళకు మాత్రమే ఇచ్చినారు తప్ప మాకైతే ఒక్కరికి కూడా ఇవ్వలేదు. అది మేడం.
మరి ఈ క్రమంలో అంటే అటువైపు ఏదైనా కానీ వాళ్ళ వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఇంత చేస్తున్నారు కదా, మరి ఇలాంటి క్రమంలో పుట్ట గారు గెలుస్తారు అనుకుంటున్నారా?
కంపల్సరీ గెలుస్తారు. ఇప్పటికే ఈ వారంలోనే దాదాపు అయితే దగ్గర దగ్గరగా 15 గ్రామాల్లోంచి ఒక 200-300 కుటుంబాలు అయితే చేరినాయి ఒక్కొక్క గ్రామం నుండే. ఈ వారంలోనే మేము ప్రతి ఒక్కటి గమనిస్తున్నాం. ఈసారి అయితే కంపల్సరీగా పుట్టానే గెలుస్తాడు ఇక్కడ.
నమస్తే అండి, మీ పేరు?
బాబులేమా.
బాబు గారు. ఏంటి చెప్పండి, మైదుకూరులో ఏంటి పరిస్థితి ఈసారి?
ఏంలే, Jagan కి అన్ని.
అంతేనా?
ఇంకా బల్జోలు ఉంటే కొన్ని పోతాయి సిలి, మామూలే అన్నీ Jagan కి.
ఓకే. అంటే 2 సార్లు అయినా పోటీ చేసి ఓడిపోయారు కదా యాదవ్ గారు.
ఏంలే, మామూలే.
ఓకే.
అలా ఏం మేలు చేయడంలే, ఆయన ఉండే వేస్ట్. వాళ్ళ వాళ్ళ కులం వాళ్ళ చూసుకుంటుంటే ఎట్టయితుందమ్మా? ఏదైనా చూసుకోవాలి కదా. ఏదో డబ్బులు పెస్తామంటే తింటాం పోతుంది. ఏమి Jagan పోయకుండా వేరుకో పెంచామా?
ఓకే.
అన్నీ ఒకటి మాటలు అన్నీ.
ఓకే. ఓకే.
అంతా Jagan బండికే.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, హరికృష్ణ మేడం.
ఏ ఊరు సార్ ఇది?
ఇది చెమర్లపల్లె.
చెమర్లపల్లి. ఓకే. మైదుకూరులో ఈసారి ఎలా ఉంది పరిస్థితి? మీ ఊర్లో ఏమనుకుంటున్నారు ప్రజలంతా? ఎవరు కోటేద్దాం అనుకుంటున్నారు?
మా ఊర్లో అయితే అనుకుంటాను వైఎస్ గారికే పెద్దమని.
అవునా? ఓకే. ఎందుకు సార్ మళ్ళీ వైసీపీ ఇక్కడ?
అంటే ఆయన చేసే పనులు కొన్ని మంచిగా ఉన్నాయి కాబట్టి ఆయన చేసే విధానం బట్టి తీసుకోవాలనుకుంటాను ఆయనకి.
ఓకే. అంటే 10 ఇయర్స్ అంటే లాస్ట్ 2 టైమ్స్ కూడా మీరు వైసీపీ ఆయనకే వేశారు, రఘురామ్ రెడ్డి గారికి. ఈసారి మార్పు కోరుకోరా?
మార్పు ఏమైతే కోరుకో.
ఓకే. ఎందుకు సుధాకర్ యాదవ్ కాదు అని అంటే ఏం చెప్తారు?
అంటే కొంతమంది అట్లా మనం ఓపెన్గా చెప్పాలంటే చెప్పలేము కదా, అట్లా కొన్ని ఉంటాయి కదా, అందుకని
ఓకే. అంతే అంటారా? <laughs> ఓకే. మొత్తానికి మళ్ళీ వైసీపీ.
చెప్పలేం. వైసీపీ అయితే కరెక్ట్.
నమస్తే అండి, మీ పేరు?
మా పేరు సుబ్రాయణమ్మ.
ఓకే. సుబ్బారెడ్డి గారు, ఎలా ఉంది పరిస్థితి మైదుకూరులో? ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మైదుకూరు ఎట్లా చెప్తామమ్మా, గెలిచితే సుధాకర్ యాదవ్ గెలిచొచ్చు అనుకుంటున్నాం.
అవునా?
కానీ నా తిరగలు జరిగితే ఏం చెప్పలేం, తిరగలు జరిగితే చెప్పలేం.
ఓకే. ఓకే. ఓకే.
అది
ఓకే. అంటే 2 సార్లు ఆయన గెలిచారు కదా వైసీపీ నుంచి.
వైసీపీ గెలిచిన Tdp వస్తుందని అనుకుంటున్నాం.
సో ఈసారి అంటే మళ్ళీ మూడోసారి అంతే అంటారు.
అంతే.
హ్యాట్రిక్ లేదంటారు ఫైనల్.
ఆర్టికల్ లేదు, Tdp వస్తుందని అనుకుంటున్నా. పైన ఎవరు వచ్చే తెలియదు.
ఓకే సరే, ఓకే. ఇక్కడ లోకల్లో సుధాకర్ యాదవ్ గారికి ఎందుకు ఓటేయాలి అసలు ప్రజలు?
ఏదో రెండు మాట ఓడిపోయినా అయ్యప్ప సొమ్ము తిన్నాం కాబట్టి బేయాలని అనుకుంటాం.
ఓకే.
అది
డెవలప్మెంట్ ఏమైనా చేశారా అంతకుముందు ఆయన ఏదైనా?
ఇంతకుముందు ఆడాడ చేస్తున్నాడు ఆయన.
వస్తే చేస్తాడు అనుకుంటున్నారా?
వచ్చే చేస్తాడు.
ఓకే.
ఓకే, తప్పనిసరిగా చేస్తాడు.
ఓకే. ఎందుకు రఘురామ్ రెడ్డి గారి పైన అంత వ్యతిరేకత ఎందుకు?
వ్యతిరేక ఏంలే, ఆయన కూడా మంచోడే, చాలా మంచోడే, ఆయన కూడా మంచోడే.
కాకపోతే ఈయనకి
కానీ ఈయన రెండు మాటలు ఓడిపోయినాడు కాబట్టి.
నమస్తే అండి, మీ పేరు?
నాయబ్ రసూల్. నాయబ్ రసూల్.
రసూల్ గారు, ఎలా ఉంది సార్ మైదుకూరులో పరిస్థితి? మీ చింతకుంటలో ఏమంటున్నారు, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
దాంట్లో ఈ వైసీపీ పాలనతో ఇసికిపోయి ఉన్నారు అందరూ.
ఓకే.
Tdp కి మళ్ళీ పెద్ద ఆయనకే తీసుకుని రావాలని ఉన్నాము.
ఎందుకు సార్? అంటే ఇక్కడ రఘురామ్ రెడ్డి గారు 2 టైమ్స్ గెలిచారు కదా, ఏం చేయలేదా?
రఘురాముడు ఏం చేయలేడు మేడం,
ఓకే. మరి సుధాకర్ యాదవ్ గారు గెలిస్తే చేస్తారనుకుంటున్నారు?
ఖచ్చితంగా చేస్తాడు, నమ్మకం ఉంది ఆయన మీద.
ఎందుకు అంత నమ్మకం? ఓకే. ఓకే. అంటే సుధాకర్ యాదవ్ గారికి ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు?
చేస్తాడు, నియోజకవర్గంకి బాగా చేస్తాడు,
ఓకే. గెలుస్తాడు అనుకుంటున్నారా?
గెలుస్తాడు, ఖచ్చితంగా గెలుస్తాడు.
ఓకే. మీ పేరేంటండి?
కొండయ్య కొండయ్య.
కొండయ్య గారు, ఈసారి మైదుకూరులో ఎవరు గెలుస్తారు?
మైదుకూరు వైసీపీ.
అవునా? ఎందుకు సార్ మళ్ళీ వైసీపీ?
వైసీపీ అంటే వాళ్ళు చేసే పనులు అట్లాంటివి మేడం, బాగానే చేస్తాను.
ఓకే. సుధాకర్ యాదవ్ గారికి ఛాన్స్ లేదంటారా?
కొద్దిగా బరువే.
అంతేనా? ఓకే. ఎందుకు?
వీళ్ళు బాగా చేసిండ్రు కదా, ఆ అప్ప అసలు ఇప్పుడు ఊర్లోకి రావడం అసలు.
ఓకే. ఓకే. అందుకని మళ్ళీ. నమస్తే అండి, మీ పేరు?
నారాయణ రెడ్డి.
నారాయణ రెడ్డి గారు, ఈసారి ఎలా ఉంది సార్ మైదుకూరులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మైదుకూరు రఘురామిరెడ్డి
అవునా? ఓకే. అంటే 10 టైమ్స్ 10 ఇయర్స్ నుంచి 2 టైమ్స్లో ఆయనకే అవకాశం ఇచ్చారు కదా, మళ్ళీ ఆయనకే ఇస్తారా మూడోసారి కూడా?
వస్తుంది, మా రఘురామిరెడ్డి వస్తాడు.
ఓకే. హ్యాట్రిక్ కొడతారు అయితే. Okay.
Reddy గారు రెడ్డి అయితే క్యాష్ బిల్తో పోతాను, అంతేం లేదు.
Okay. Okay. Okay.
మళ్ళీ ఏరియా క్యాష్ పెడితే Tdp వస్తుంది మళ్ళీ.
Okay. Okay. అచ్చా, అంటే రఘురామ్ రెడ్డి గారిని కానీ కాకుండా వేరే పర్సన్ కానీ పెట్టారంటే మారిపోతుంది.
Tdp వస్తుంది. ఇప్పుడు మైదుకూరు పట్టుకో మిగతా సార్ చెప్పలేము మనం.
ఓకే. ఓకే. మీకు అవన్నీ పథకాలు అందుతున్నాయా అక్కడి నుంచి, స్టేట్ నుంచి?
అందుతున్నాయి.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
నారాయణ రెడ్డి.
నారాయణ రెడ్డి.
నారాయణ రెడ్డి.
ఓకే. ఎలా ఉంది సార్ పరిస్థితి ఈసారి మైదుకూరులో ఎవరు గెలుస్తారు?
ఈ రోంత బరువుగానే మా అది
అవునా? ఓకే. ఎవరికి బరువు?
రఘురామరెడ్డికి బరువే రత.
అవునా? ఎందుకు అట్లా?
ఎందుకు వచ్చింది మార్పు? ఎందుకంటే చెప్పలేము అది.
ఓకే. ఏం చేయలేదా ఈ 10 ఏళ్లలో ఆయన?
ఆయన ఏం చేయలే.
ఓకే.
అదే Jagan ఏదో అయ్యో ఒక పథకాలు వేస్తాడు కాబట్టి దాని గురించి అంతగాని ఆయన ఏం చేయలే.
ఓకే.
రఘురామరెడ్డి ఏం చేయలే.
ఓకే. మరి పుట్ట సుధాకర్ యాదవ్ గారికి ఛాన్స్ ఉందా?
ఛాన్స్ ఉంది అనుకుంటాను ఈసారి.
అవునా?
అది అది
ఓకే. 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 అంటే ఒకవేళ సుధాకర్ యాదవ్ గారు వస్తే మీకు డెవలప్మెంట్ చేస్తారని నమ్మకం ఉందా?
ఉంది. ఎందుకు చేయడు? మా ఎమ్మెల్యే వచ్చినాక, ఎమ్మెల్యే నాక ఎందుకు చేయకుండా ఏం పోడు మాకు.
అదే అదే. ఇంతకుముందు ఏమైనా చేశారా?
ఇంతకుముందు ఎందుకు చేయలే, చేసిండు.
అవునా?
ఓకే.
చేసిండు.
ఓకే. మొత్తానికైతే ఈసారి మార్పు వస్తుందంట.
మార్పు దండిగా వస్తుంది రావడంలో కూడా, దండిగా వస్తుంది రావడంలో కూడా.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
మా పేరు నాగేశ్వర రెడ్డి.
నాగేశ్వర రెడ్డి గారు. ఎలా ఉంది సార్ మీ మైదుకూరులో ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మేమైతే రఘురామరెడ్డి గారే గెలుస్తారని అనుకుంటున్నాం.
అవునా? ఓకే. అంటే 2 టర్మ్స్ గెలిచారు కదా, మళ్ళీ ఆయనకే ఛాన్స్ ఇస్తారా?
ఛాన్స్ ఇస్తామని అనుకుంటున్నాం. కాకపోతే ఈయనను చూసి కాదు, Jagan చూసి కొట్టేస్తామని అది.
ఓకే. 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 ఎందుకని అట్లాగా?
కొంచెం పద్ధతులు నచ్చినాయి కాబట్టి.
Jagan పద్ధతి. ఓకే.
అదే రఘురామరెడ్డి గారు అంటే నామవాస్తి, ఆయన ఏం పెద్ద ఏదో ఇచ్చినామా చేసామా పోయినామా అనేది.
రఘురామ్ రెడ్డి గారు?
కాకపోతే ఏంటంటే Jagan చూసి మేము ఓట్లేస్తాం.
ఓకే. మరి సుధాకర్ యాదవ్ గారు వద్దా?
సుధాకర్ యాదవ్ అంటే ఫస్ట్ నుంచి మేము లైక్ చేయలే, ఇప్పుడు లైక్ చేయము ఆయన.
అంతేనా?
అంతే.
ఓకే. ఎందుకు కారణం చెప్పంటే, ఎందుకు సుధాకర్ యాదవ్ వద్దు అని చెప్పడానికి కారణం అంటే?
ఏది కారణం చెప్పడం అంటే సుధాకర్ యాదవ్ వద్దు అని కారణం చెప్పడానికి అనేది ఏం, మనమైతే ఆయన వచ్చి ఈడ మనకేం చేసింది అయితే ఏం లేదు. మనం ఫస్ట్ నుంచి మేము కాకపోతే రాజశేఖర్ టైం నుంచి Jagan, రాజశేఖర్ గారు, తర్వాత జగన్మోహన్.
నమస్తే అండి, మీ పేరు?
జి సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం గారు, ఎలా ఉంది సార్ ఈసారి పరిస్థితి మీ ఊర్లో అండ్ ఓవరాల్ మైదుకూరులో?
మా నియోజకవర్గంలో కొందరు ఇట్లా కొందరు అట్లా చెప్తారు మేడం. కొందరు ఏడుంది తెలుగుదేశం వస్తుంది, ఏమంటాడు Jagan అంటారు. కొందరు వచ్చి అదంతేం లేదు Jagan ఏ వస్తాడు అని అంటుంటారు.
ఓకే.
ఎక్కడ అడిగినా కానీ అదే పదం చెప్తారు.
ఇక్కడ లోకల్ లీడర్స్ ఎలా ఉన్నారు సార్? రఘురామ్ రెడ్డి గారు వర్సెస్ పుట్టా సుధాకర్ యాదవ్ గారు, ఎవరు గెలుస్తారు?
రఘురామ్ రెడ్డి ఏమో బాగానే వచ్చి చూస్తున్నాడు.
మరి సుధాకర్ యాదవ్?
సుధాకర్ ఆయనే తిరుగుతున్నాడు, ఇద్దరేమో తిరుగుతున్నారు.
ఓకే. ఓకే. ఇద్దరిట్లో ఈసారి ఎవరికి గెలిచే అవకాశం ఉందంటారు?
అది మనం చెప్పలేం మేడం, ఎందుకంటే ఈ పంచాయతీలలో ఒక్కొక్క విధంగా ఒక విధంగా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు రెండు విధాలుగా చెప్తున్నారు. ఈయన సంక్షేమ పథకాలు ఇచ్చాడు బాగా, ఈయన వస్తాడని కొందరు అంటారు. ఇదంతా కాదు, ఖచ్చితంగా తెలుగుదేశం వస్తుందని కొందరు అంటారు.
ఓకే.
మనం ఏదైనా అది ఇది ఎగస్ట్రా చెప్తే ఈ ఊర్లో ఇది అవుతాం, మీడియాకు వచ్చేది అట్లా.
<laughs> ఓకే. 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 మొత్తానికి 50-50 అంటారు ఈసారి. ఓకే.
ఇక్కడైతే మా నియోజకవర్గం, మా నియోజకవర్గం అయితే అట్లే ఉంది, మైదుకూరు నియోజకవర్గం అయితే.
కేవలం ఓకే. నమస్తే అండి, మీ పేరు?
ఎల్ Chandrababu రెడ్డి.
Chandrababu Reddy.
Chandrababu Reddy, Chandrababu కాదు, Chandrababu Reddy.
<laughs> Chandrababu Reddy. Okay. Okay sir, ఎలా ఉందండి ఇక్కడ పరిస్థితి? మైదుకూరులో ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఈసారి రాలేడమ్మా, ఇప్పుడు ప్రస్తుతం ఉండే ఎమ్మెల్యే రాలేడు, రాలేడు.
రఘురామ్ రెడ్డి గారు లాగా. ఓకే. మరి సుధాకర్ యాదవ్ గారు గెలుస్తారా?
గెలుస్తాడు.
ఓకే.
పుంజుకుంటుంది రౌండ్ రౌండ్. ఎందుకంటే ఇప్పుడు ఉండే వాళ్ళ గవర్నమెంట్ ఉండేది ఏమున్నా కానీ ఎవడు బయటికి రావడం లే, భయపడుతున్నారు. ఎందుకు వచ్చింది గొడవ, ఉంటే ఇంకా 4 నెలలు 5 నెలలు అయిపోయా, ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు అని అట్లున్నారు ప్రజలు మటుకు.
ఓకే.
చాలా ఘోరంగా ఉంది పరిపాలన మటుకు.
ఓకే.
దాని గురించి ఏం డౌటే లేదు, ఈసారి రాలేడు Jagan.
ఓకే. అంటే ఎందుకు సార్ రఘురామ్ రెడ్డి కాదు, ఎందుకు సుధాకర్ యాదవ్ అంటే ఏం చెప్తారు?
అంటే పనులు జరగాలి కదా. ఏదైనా ఉంటే మన ఈ ఊళ్ళో ఉండే ఏంటి అడుగుతాం, రోడ్లు ఉండే శాలల్లోకి అడిగినాము.
ఏం చేయలేదు.
3 సంవత్సరాలు ఎమ్మెల్యేలు అడిగితే యార్డు తరఫున ఉంటాయి అన్నమాట ఫండ్స్, అదంతా Jagan ఏ వాడుకున్నాడు.
హ్మ్.
లేదు ఏం చేయాలి నేను, చాలా రోడ్లు వేసేదానికి కూడా లేదు, మెటల్ వేసి గ్రామాలు తోలాల, దాంట్లో కూడా డబ్బులు లేవు.
హ్మ్. ఓకే.
ఏ డబ్బులు ఉన్నాయి చెప్పు?
హ్మ్. హ్మ్.
ఇట్లాంటివన్నీ చాలా సరిగా లేవు.
హ్మ్. ఓకే. సో, మొత్తానికి మరి సుధాకర్ యాదవ్ గారొస్తే ఇవన్నీ మారుతాయనుకుంటున్నారా?
Chandrababu వచ్చే కన్నా అతను కట్టినటి చెక్కుడాములు 12 చెక్కుడాములు ఉన్నాయి.
ఓహ్! ఇక్కడ. హుహు.
గవర్నమెంట్ అతను ఎమ్మెల్యే కాకుండా కానీ 12 చెక్కుడాములు కట్టింటేనే ఈ వద్దు మేము నీళ్ళు నిలబెట్టుకొని బోర్లకు కానీ దానికి కానీ నీళ్ళు ఇప్పటికి కూడా వస్తాయి. లేకుంటే తెల్లవారిన ఎండలకాలం మేము కట్టలు వేసుకుంటున్నాము, వంకలో దిగి పాములు అన్నీ ఉన్నాయి.
ఓకే.
ఇంత ఎత్తు కట్టలు వేయాలి మా మోటార్కు నీళ్ళు ఉండాలంటే, లేదంటే తగ్గుకు వెళ్ళిపోతాయి.
హుహు.
అట్టాటి 12 చెగుడాములు కట్టించినాడు అప్ప.
హుహుహు.
Chandrababu వస్తే కన్నా అట్లా అభివృద్ధి చూస్తాడు, ఇట్లా సంక్షేమం రెండు చూస్తాడు.
హ్మ్.
ఇతను అటలే డబ్బులు వేస్తాడు అందరికి,
హ్మ్.
డబ్బులన్నీ పంచేస్తాడు అందరికి, తీసుకోండి తినండి నాకు ఓటేయండి, ఇదే అతని ఆలోచన. ఇంకో ఆలోచన లేదు Jagan.
హ్మ్. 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 ఓకే. సో, మొత్తం ఓవరాల్‌గా కేతవరం అంతా మరి ఇదే కోరుకుంటుందా? ఎట్లుంది పరిస్థితి?
అదే మనం చెప్పేది, ఎవడు బయటపడ్డంలే అయితే వస్తారు వస్తారు.
ఓకే. <chuckles> ఓకే. ఓకే. తీరా టైంకి ఎవరికేయాలో వాళ్ళకేస్తారు. ఓకే.
చేలల్లో ఆడోళ్ళు అనుకుంటున్నారు కూలోళ్ళు వాళ్ళంతా, ఈసారి వాడు వచ్చి మన భూములు కూడా అమ్ముతాడు, మన పాస్బుక్ మీద వాని ఫోటో వేసుకున్నాడు, మా భూమి మీద పాటా భూమి మీద అతని ఫోటో ఏంది?
ఆహాహా! ఓహ్! ఓకే.
అది తప్పు కాదు, అది గవర్నమెంట్ సింబల్ వేయి, అంతేగాని నువ్వు నీ మా పాస్బుక్ మీద నీ ఫోటో వేసేది ఉంటే ఈ 4 నెలలు 5 నెలలు ఉంటావు, మళ్ళీ పోతావు, అది ఎట్లా?
హ్మ్.
అది తప్పు కాదు.
హుహు.
ఆ సర్వేలు అన్నీ పెట్టినాడు, ఆ రాళ్ళు అన్నీ ఒక్కొక్క రాయి 150 రూపాయలు అంట, ఇన్ని కోట్లు అయింది. అలా వాళ్ళు అటు పెట్టిపోతాను
హుహుహుహు.
యాడు నీ సర్వే ఏం అవసరం? ఆ సర్వేలు ఎన్ని కోట్లు నష్టం.
హ్మ్.
అవి బియ్యం మంచి పెట్టినావు, అవి ఒక రోజు వస్తాయి ఒక రోజు రావు. ఆడికి పోయి తెచ్చుకుంటాం కదా, ఎంతసేపు అయింది తెచ్చుకుంటాం ఊళ్ళో ఇస్తే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా 4 నెలలు ముందుందని వచ్చి ఆదలు వాళ్ళు పంచుతున్నారు.
ఓకే. హుహు.
దానికి ఎంత నష్టము, ఏం కథ? 9,000 కోట్లు ఎంతో పెట్టి ఆ బండ్లన్నీ తయారు చేసినావు, అవి ఆడాడ తిరుగుతున్నాయి, ఎక్కడెక్కడ పోతున్నాయో అర్థమవుతున్నాయి.
హుహు.
లేనిపోని ఖర్చులు అన్నీ చేసుకున్నాడమ్మా అంతే.
హ్మ్.